డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి హరిరామ జోగయ్య లేఖ రాశారు. ఎన్నికల్లో ఘన విజయంపై పవన్, చంద్రబాబులకు అభినందనలు తెలిపారు. ప్రజాప్రతినిధిగా పవన్ చాలా మంచి చేయాల్సి ఉందని, కానీ పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ చేయొద్దని జోగయ్య అన్నారు. గత ప్రభుత్వ తప్పులపై సమీక్షలతోనే కాలం గడపకుండా తమ ప్రభుత్వం చేయదలుచుకున్న పనులను మొదలు పెట్టాలని సూచించారు. సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో ఉండాలని, అభివృద్ధి ఏ ఒక్క ప్రాంతానికో కులానికో పరిమితం చేయకూడదని హరిరామ జోగయ్య లేఖలో పేర్కొన్నారు. హరిరామ జోగయ్య రాసిన సుదీర్ఘ లేఖని చూస్తున్నాము, ఫైల్ ఫోటోగ్రాఫ్ను కూడా చూస్తున్నాము. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి హరిరామ జోగయ్య రాసిన లేఖకు సంబంధించిన విజువల్స్ స్క్రీన్లో చూస్తున్నారు. ఎన్నికల్లో ఘన విజయంపై శుభాకాంక్షలు, అభినందనలు చెప్తూనే ప్రజాప్రతినిధిగా పవన్ చాలా మంచి చేయాల్సి ఉందని, కానీ పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ చెయ్యొద్దని జోగయ్య అన్నారు. గత ప్రభుత్వ తప్పులపై సమీక్షలతోనే కాలం గడపకుండా తమ ప్రభుత్వం చెయ్యదలుచుకున్న పనులను మొదలు పెట్టాలని సూచించారు. సంక్షేమం, అభివృద్ధి సమపాళలో ఉండాలని, అభివృద్ధి ఏ ఒక్క ప్రాంతానికో కులానికో పరిమితం చెయ్యకూడదని హరిరామ జోగయ్య లేఖలో పేర్కొన్నారు.